Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma 987. ఈరోజు మనం శివమానస పూజ గురించి తెలుసుకుందామండి. ఆ శ్లోకాన్ని కూడా పాడుకుందాం. మానస పూజ అంటే ఏంటండి? మనస్సులోనే పూజ చేసుకోవటం. ఇది ఒక ఆధ్యాత్మిక పద్ధతి. ఇక్కడ దీంట్లో భక్తులు ఏం చేస్తారు? భౌతికంగా చేయలేని వాళ్ళు మనశ్శాంతిగా, శాంతిగా లోపలే మనస్సులోనే శివుణ్ణి కానీ ఏ దేవుణ్ణైనా కానీ పూజిస్తారు. దీంట్లో అంటే బాహ్యంగా కనిపించే వస్తువులు కాకుండా మనస్సులోనే అన్ని పూజా సామగ్రిని ఊహించుకొని ఆ దేవునికి సమర్పిస్తారు. ఇది మానసిక పూజ అండి. భౌతిక పూజలాగానే శక్తివంతమైందని నమ్ముతారు. ఇంకా శక్తివంతమైందంటారు. మనసులో తలుచుకుని చేస్తేనే చాలా మహాత్యం ఉంటుందని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా పురాణాల్లో. ఇక్కడ అంటే ఆసనం వేస్తాం మనం, స్నానం చేయిస్తాము ఏదైనా మన దేవతా పూజ చేస్తున్నప్పుడు, అలాగే అక్షింతలు వేస్తాము, చందనం ఇస్తాము, పూలు ఇస్తాము, పుష్పాలు ఇస్తాము, ఏదైనా పత్రాలు ఇవ్వాలంటే ఇస్తాము కదా, ఆసనం వేస్తాము, ఆభరణం ఇస్తాము, ఇలా అన్నీ. చివరికి మనం నైవేద్యం కూడా పెడతాం. ఏమేమి నైవేద్యం పెడతామో అవి కూడా. తర్వాత కర్పూర హారతి ఇస్తాం కదండి. మరి ఇవన్నీ తీసుకో అని మనస్సులోనే చెప్పినా కానీ ఆ దేవుడు మనల్ని కరుణిస్తారు అని చెప్తారు కదా. మరి అందుకనే ఇప్పుడు శివమానస పూజ లిరిక్స్ అనమాట. ఆ శ్లోకం లిరిక్స్ పెడుతున్నాను. అంటే బయటకి అంత మనం యథావిధిగా చేయలేని సమయం తక్కువ ఉన్నంతలోనే మనం ఎక్కువ మోక్షాన్ని పొందాలి అనుకుంటే ఇలా మనస్సులోనే ఆరాధన చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇది శివమానస పూజ శ్లోకం అన్నమాట, స్తోత్రం. ఏ దేవునికైనా దేవతనైనా మనసులోనే పూజ చేయవచ్చు, అదే మానస పూజ. ఈరోజు మనం శివమానస పూజ మనసులోనే పూజిస్తాం కదండి. స్తోత్రము శ్లోకం ఎందుకు అనుకుంటున్నారా? అసలు ఏమిటో ఏమేమి ఇవ్వాలో భగవంతుని తెలుసుకోవాలి కదండి. అందుకే మరి అందుకనే ఒకసారి వినేసేయండి. గుర్తుంచుకుంటే ఒకసారి ఏకసంధాగ్రాహులు ఉంటారు, వాళ్ళు కనుక గుర్తుంచుకుంటే మనసులోనే అట్లా చెప్పుకుంటూ దేవుని దగ్గర కూర్చుని పాడుకుంటూ చక్కగా దేవునితో మనం సమయాన్ని వినియోగించుకోవచ్చు. అందుకోసం వినేయండి. మరి ఏదైనా మనకి రాంది నేర్చుకుంటే మనకు వచ్చేస్తుంది, కంఠస్థం వచ్చిన తర్వాత స్మరణ చేసేసుకుంటాం కదా, అదే ఆ స్మరణే అంతరంగంలో చేసుకుంటే మానస పూజ అవుతుంది కదా. మానస పూజ స్తోత్రం పఠిస్తున్నవారు సోదరి శ్రీమతి కళ్యాణి. ఓం నమః శివాయ.
రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్నవిభూషితం మృగమదామోదాంకితం చందనం జాతీచంపకబిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం. సౌవర్ణే నవరత్నఖण्डరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖण्डోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు. ఛత్రం చామరయోర్యుగం వ్యజనకం చ ఆదర్శకం నిర్మలం వీణాభేరిమృదంగకాహలకలాగీతం చ నృత్యం తథా సాష్టాంగం ప్రణతిస్తుతిర్బహువిధా హేతత్సమస్తం మయా సంకల్పేన సమర్పితం తవ విభో పూజాం గృహాణ ప్రభో. ఆత్మా త్వం గిరిజామతిః సహచరాः ప్రాణం శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితిః సంచారः పదయో ప్రదక్షిణవిధిः స్తోత్రాణి సర్వా గిరో. యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. నాయనా చల్లగా కాపాడి రక్షించు తండ్రి, నీదే భారం, నీదే భారం, నీదే భారం నాయనా.
ఇదండి, విన్నారు కదా శివమానస పూజ స్తోత్రం. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, స్నేహితులకి షేర్ చేయండి, చేస్తారు కదా. మరి చూస్తూనే ఉండండి అమ్మా వీడియోస్, Kusuma Kumari J at Kusuma 997 చూస్తూనే ఉండండి. మరి కొత్తగా ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి ఇంకో మంచి వీడియోలో మళ్ళా కలుద్దామా, ఉందామా?